శివరామపురంలో విష్ణుశర్మ అనే పండితుడు ఉండేవాడు. అతని పెరటిలో ఉన్న కుంకుడు చెట్టు కింద కలుగు చేసుకుని ఒక ముంగీస ఉండేది. అది విష్ణుశర్మ భార్య పడేసిన చద్ది అన్నం తింటూ జీవిస్తూ ఉండేది. ఒకరోజు విష్ణుశర్మ పక్క ఊరిలో జరుగుతున్న పురాణ మహోత్సవాలు చూడ్డానికి వెళ్ళాడు. ముంగీస ఇంట్లోకి వచ్చి సరాసరి మధ్య గది తలుపు దగ్గరికి వెళ్ళి అక్కడ చల్లగా ఉండడంతో పడుకుంది. అదే గదిలో విష్ణుశర్మ ఏడాది పిల్లాడు ఉయ్యాలలో నిద్రపోతున్నాడు. విష్ణుశర్మ భార్య వంటగదిలో పని పాట చేసుకుంటోంది. ఎక్కడ నుంచి వచ్చిందో గాని ఓ పాము ఇంటి పైకప్పులేకి చేరింది. అక్కడ నుంచి ఉయ్యాలలో పడుకున్న బాలుడి వైపు రాసాగింది. అదే సమయంలో కళ్ళు తెరిచిన ముంగీస పాము రావడం గమనించింది. ఇన్నాళ్ల నుంచి తనకు అన్నం పెడుతున్న విష్ణుశర్మ భార్య రుణం తీర్చుకునే అవకాశం దొరికింది అంటూ ముంగీస పామును పట్టుకుని కిందికి దూకింది. చివరికి ముంగీస పామును చంపింది. ఆ తరువాత తాను చేసిన పని విష్ణుశర్మ భార్యకు చూపించాలని వంటగదిలోకి వెళ్ళింది. నోటి వెంట రక్తంతో ఉన్న ముంగీసాను చూసి అది తన పిల్లవాడికి ఏదో హాని తలపెట్టిందని భావించింది. విష్ణుశర్మ భార్య చేతిలో ఉన్న పచ్చడి బండను దాని మీదకు విసిరింది. ఆ దెబ్బకి పాపం ముంగీస చచ్చిపోయింది. ఆ తరువాత ఉయ్యాల దగ్గరకు వచ్చిన విష్ణుశర్మ భార్య అందులో తన పిల్లాడు క్షేమంగా ఉండడం గమనించి పక్కనే చచ్చిపడున్న పామును చూసి జరిగిన విషయం అర్థం చేసుకుంది. అనవసరంగా తొందరపడి ముంగీసాను చంపినందుకు చాలా బాధపడింది. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎంత వారైనా తొందరపడి తప్పులు చేస్తుంటారు. చివరకు ఆ తప్పును తెలుసుకుని బాధపడుతూ ఉంటారు. తొందరపాటులో మనం ఏ పనులు చేయకూడదు. తొందరపాటు అనేది ప్రమాదానికి హేతువు.